హలో అండి, welcome to నా కథల ప్రపంచం. మనం ఇప్పుడు చెప్పుకోబోతున్నాం ప్రేమారవిందం స్టోరీలోని సెకండ్ ఎపిసోడ్. ఒంటెద్దులా నువ్వు మా అందరి భారాన్ని మోస్తూ అర్ధరాత్రి వరకు పని అంటూ తిరుగుతూ ఉంటే నాకు ప్రశాంతంగా నిద్ర ఎలా వస్తుంది ఆరు? అబ్బా అమ్మా, నేనేదో పరాయి వాళ్ళ కోసం కష్టపడుతున్నట్టు మాట్లాడతావు ఎందుకు? నా వాళ్ళ కోసమేగా నేను చేసేది. కాబట్టి నువ్వు ఇప్పుడు అవన్నీ వదిలేసి నాకు ఫుడ్ తీసుకునిరా, నేను ఈలోపు ఫ్రెష్ అయ్యి వస్తా అంటూ గదిలోకి వెళుతుంది. వెళ్తున్న ఆరును చూసి నిట్టూర్చి కిచెన్లోకి వెళ్ళి కర్రీస్ వేడి చేసి రైస్ ప్లేట్లో పెట్టుకొని ఆరు గదికి వెళ్తారు సబిత గారు. ఆవిడ వెళ్ళేసరికి ఫ్రెష్ అయ్యి వచ్చిన ఆరు వాటర్ బాటిల్ అన్నం ప్లేట్తో వచ్చిన తల్లిని చూసి బెడ్ మీద కూర్చొని, తొందరగా రామా, ఆకలిగా ఉంది. ఫంక్షన్ నుండే వస్తున్నావు కదా ఆరు, ఇంత ఆకలితో ఉండే బదులు కొంచెం తిని రావచ్చు కదా అని అరవిందకు తినిపిస్తూ అడుగుతారు ఆవిడ. నీకు తెలుసుగా అమ్మా, నాకు నీ చేతి వంట తింటేనే కడుపు నిండుతుందని, అందుకే అక్కడ తినలేదు. నా చేతి వంట కంటే కూడా మీరు చేసేవే బాగుంటాయి కదా ఆరు. అవి ఎంత బాగున్నా నువ్వు ప్రేమతో చేసినట్లు ఉండవు అమ్మా అని ఇక చాలు అంటది సబిత గారు ఇంకొక ముద్ద తినిపించబోతుంటే. ఏంటి చాలు, రెండు ముద్దలు కూడా తినలేదు, అరవకుండా నోరు తెరువు అని కసిరి ప్రేమగా ముద్దలు కలిపి ఆరు వద్దంటున్న కడుపు నిండా తినిపించి మూతి తుడిచి మంచినీళ్ళు తాగని బాటిల్ చేతికిచ్చి వెంటనే పడుకోకుండా పది నిమిషాలు అటు ఇటు తిరిగి పడుకో అని చెప్పి తలుపు దగ్గరకు వేసి వెళ్తారు సబిత గారు. తల్లి చెప్పిన వాటికి గుండ్రంగా తలూపిన ఆరు ఆవిడ గది దాటగానే వాటర్ తాగి బాటిల్ సైడ్ టేబుల్ మీద పెట్టి టక్కున బెడ్ మీద వాలుతుంది అలసిన శరీరానికి విశ్రాంతి ఇవ్వడానికి. ప్లేట్ కిచెన్లో పెట్టి అన్నీ సర్దుకొని లైట్స్ ఆఫ్ చేసి మెయిన్ డోర్ లాక్ చేసుకుని వచ్చిన సబిత గారు ఆరు రూమ్ డోర్ ఓపెన్ చేసి చూడగా సోయ లేకుండా నిద్రపోతున్న ఆరు నుదుట పట్టిన చెమటలు చూసి లోపలికి వెళ్ళి ఫ్యాన్ వేసి ఆరు నుదుట పట్టిన చెమటలు తుడిచి ముద్దు పెట్టుకొని, ఏ జన్మలో ఏ పుణ్యం చేసుకున్నానో కానీ ఈ జన్మలో నీలాంటి కూతురుని ఆ దేవుడు నాకు ఇచ్చాడు. ఎవరి స్వార్థం వాళ్ళే చూసుకుంటున్న ఈ రోజుల్లో నీ అక్క కోసం నీ రెక్కలు విరిగేలా కష్టపడుతున్నావు. తొందరలోనే నీకు ఈ కష్టాలన్నీ తీరి ఏ బాధలు లేని జీవితం ప్రసాదించాలని దేవుణ్ణి కోరుకుంటున్నానని కొంగుతో కళ్ళొత్తుకొని ఆరు తమ తల నిమిరి తన గదికి వెళ్ళిపోతుంది. Same time in Bengaluru famous పబ్లో, ఏ సారా అటు చూడవే బాబు, మీ వాడిని ఎలా చూస్తున్నారు అమ్మాయిలంతా అంటూ షాట్స్ తాగుతున్న సారా దగ్గరికి వస్తుంది ఆమె ఫ్రెండ్ జూలీ. ఎక్కడ అంటూ జూలీ చూపించిన వైపు చూసిన సారాకి ఆరు అడుగుల కంటే ఇంకా రెండించులు ఎత్తు ఉండి దృఢమైన శరీరంతో బ్లాక్ హుడీలో అందంగా నవ్వుతూ ఉన్న వ్యక్తిని కళ్ళతోనే కొరుక్కుతినేలా చూస్తున్న గర్ల్స్ చూసి సారా బీపీ రెండు వందలు దాటగా అయాన్ అంటూ అరుస్తూ ఫ్రెండ్తో కూర్చొని మాట్లాడుతున్న అయాన్ దగ్గరకు వెళ్తుంది సారా.
అప్పటి వరకు నవ్వుతూ మాట్లాడుతున్న అయాన్ రెడ్ మినీలో తూలుతూ వచ్చిన సారాను చూసి మొహం చిట్లించి ఏంటి అని బేస్ వాయిస్తో అడుగుతాడు. అతడి వాయిస్లో తెలుస్తున్న సీరియస్నెస్కి సారా భయం కలిగినా అది బయటకు చూపించకుండా, అది కాదు బేబీ, నిన్న ఇంత హాట్గా రెడీ అయ్యి బయటకు రావద్దంటే నా మాట వినవు కదా, ఇప్పుడు చూడు పబ్లో ఉన్న అమ్మాయిలంతా నిన్ను ఎలా చూస్తున్నారు అంటూ గారంగా కంప్లైంట్ చేస్తుంది. ఆమె గారానికి ఒళ్ళు మండుతుంటే సో what అని కోపంగా అడుగుతాడు అయాన్. నా కళ్ళ ముందే నా వుడ్బీని వాళ్ళు అలా చూస్తూ ఉంటే నాకు మండిపోతుంటే సో what అని అంత సింపుల్గా ఎలా అనగలుగుతున్నావు అయాన్ అని సారా కూడా అంతే కోపంగా అడుగుతుంది. ఇంకా ఉంది.